మనం పొద్దునే మంగళం ఏం పాడుకుంటున్నాము మంగళము మీకు మహనీయ మహనీయ దేవ మంగళము మీకు ఓ చంద్రయార్య అదేంటి ఉచ్ఛ్వాస నిశ్వాస అశ్వమనుగ పురుషుణ్ణి దర్శింపజేసి చిత్తమయని జ్యోసింపజేసి పరిపూర్ణ బోధతో పండితుని చేసిన పావనమూర్తికి నీలా కాయంపు కర్మంబు కడకంఠ ద్రోసి భారమైనట్టి బ్రతుకును పాపి కర్మంబు కడకంఠ ద్రోసి భారమైన మరల జన్మమునకు రాకుండ చేసిన రాజయోగునకు భూదేవి హారతి మంగళము మీకు మహనీయ దేవా మంగళము మీకు

రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఈ రెండిటిని మనం రాపిడి పెట్టాలి అవునా ఉచ్ఛ్వాస నిశ్వాస అశ్వమును బట్టి కొలిమితిత్తులు రెండు అణగంగా బట్టి రెండు రెండు తిత్ కొలిమితిత్తులు కూడా రెండుగా అణగపట్టేటప్పటికే ఊపిరితిత్తులు రెండు అణగపట్టి దృష్టిని భూమధ్యంలో పెట్టమన్నాడు సమంకాయం శిరోగ్రీవం నువ్వు యోగం చేసేటప్పుడు ఎలా ఆ టెన్షన్లో కూర్చున్నావు అడదిడ్డంగా కూర్చుంటున్నావు పడుకుని కాస్త నడువు నొప్పిగా ఉందని వాలిపోయి అవన్నీ కాదు కదా స్ట్రైట్గా గంట అంటే గంట కూర్చోవలసిందే అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్షణైర్ క్షణైర్ ఉపరమైతే ఆ మనసుని ఏం చేయాలి దిశస్థానవలోకయం అటు ఇటు చూడటానికి వీలేదు అట్లాగే కర్మేంద్రియాలని వాక్ మనోవాక్కాయ కర్మలని పడేయాలి కంటి చూపును బట్టి పడవేసి కట్టి మళ్ళీ అక్కడ దృశ్యం వైపు అనమాట పడవేసి కట్టి ఆరు చక్రంబుల అరదమ్మునెక్కి అరదమ్మునెక్కి అంటే షట్ చక్రాలు ఉంటాయి అన్నమాట మనకున్నటువంటి ఆధార స్వాదిష్ట మణిపూరక అనాహత విశుద్ధ విశుద్ధ వచ్చి నుంచి ఆగ్నేయం దగ్గర నీకు ఆ ప్రకా యోగాగ్ని ప్రజలు మొదలు పెడుతుంది అంటే ఒక ప్రకాశం మొదలు పెడుతుంది అనమాట ఆ ప్రకాశము ఎప్పుడూ అయితే దానిని సాధిస్తూ సాధిస్తూ తపస్సులో నీవు నీ అవుతావో అది కాస్త చిదగ్ని కింద మారుతుంది చిదగ్ని కుండ సంభూత అని మన దీంట్లో చెప్తారు ఇక్కడ మన అమ్మవారిది ఏంటది లలితా సహస్రంలో చెప్తారు అది చిదగ్ని కుండలో నుంచి ఆమె అగ్ని కుండల్లోంచి బయటపడుతుందట అంటే ఏమిటి ఆ ప్ర ఆ ప్రకాశమే అదే నచికేత అగ్ని ఆ ప్రకాశం నచికేత అగ్ని అనేది మన ప్రతి మన జీవిలో ఉండబట్టి మనం మన శరీరాన్ని చూసుకుంటున్నాం నేను అని అనుకోగలుగుతున్నాం అది లేకపోతే ఏమైపోతుంది ఆ చితగ్ని గనక లేకపోతే అది గనక మన నుంచి విడవడిపోతే ఈ శరీరం నుంచి విడవడిపోయినప్పుడు ఏమవుతుంది నీ శరీరం నువ్వే చూసుకోలేవు నీ శరీరం నీకే తెలియకుండా అయిపోతుంది ఇది నా కాలు ఇది నీ నా చెయ్యి అనేది లేదు అందుకే శవానికి ఏ విధమైనటువంటి నా అనేది లేదు అక్కడ నాది అనేది ఏం లేదు దానికి అక్కడ అన్నీ అక్కడ ఆఖరికి ఇప్పుడు మనం నాది అంటే ఎట్లీస్ట్ మనం సరే పోని ఈ వస్తు సామాగ్రి అంతా నాది కాదు ఎట్లీస్ట్ నా శరీర శరీరం అన్న నాదనే మనం ఒక ఆశలో ఉంటాం నాకు ఈ శరీరం నా అండదండగా ఉంటుంది ఏదైనా అందిపుచ్చుకోవడానికి నా చెయ్యి చూడటానికి నా కన్ను శ్వాసించడానికి నా ముక్కు ఇవన్నీ ఉన్నాయి ఆలంబనగా ఉన్నాయని మనం అనుకుంటున్నాం కానీ ఆ శవానికి అవి బేబీ లేవు నీ పనిముట్టు అయినటువంటి ఈ శరీరము టూళ్ళు అంటారు పనిముట్టు అయినటువంటి ఈ శరీరం కూడా అక్కడ కింద పడిపోతుంది కాబట్టి ఈ విద్య ఈ నచికేత విద్య ఎవడికి తెలుస్తుంది వీడు ఎప్పుడు తెలుసుకుంటున్నాడు ఈ నచికేత విద్య యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నేర్చుకుంటున్నాడు ఎవడైతే మరణాన్ని సజీవంగా బతికి ఉన్నప్పుడే మరణాన్ని అనుభవిస్తాడో ఎట్లా మరణాన్ని అనుభవించాలంటే అదేమిటండి బాబు మమ్మల్ని చచ్చిపోమంటారా నో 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 అంటే చనిపోతు చనిపోయినది కూడా నువ్వు నీ యొక్క మనో నీ స్మృతి పదంలోకి తెచ్చుకో చావంటే ఏంటో నీ స్మృతి పదంలోకి తెచ్చుకోగలగాలి ఎప్పుడు తెచ్చుకోగలము మనము చావంటే ఏంటో నీవు ఉచ్ఛ్వాస నిశ్వాసాలనేటువంటి అశ్వాలని అణగబట్టి కంటి చూపును బట్టి పడవేసి కట్టి కుండలి సర్పమును పట్టి కుండలి సర్పము నిలవేసి పట్టడం అంటే ఏంటి అక్కడ అడ్డదిడ్డంగా అట్లా కూర్చోకూడదు స్ట్రైట్గా కూర్చోవాలి ఎప్పుడు చూసినా స్ట్రైట్ బీన్ అటెన్షన్ పోస్ట్ ఎవడైతే అటెన్షన్ పోస్ట్లో ఉంటాడు వాడి క్యారెక్టర్ కూడా వాడి క్యారెక్టర్లో నెగిటివిటీ ఉండదు పాజిటివ్గా ఉంటాడు వాడు ఇప్పుడు నువ్వు గూని పెట్టావనుకో ఇప్పుడు మనకి అష్టావక్రుడి కథలో ఒక కథలో కాదు ఇందులో వస్తుంది ఏది మందరకి మందరైనా ఆవిడ కైకేయికి ఆవిడ గూను ఉంటుంది అసలు మన వరకు గూనివాడిని చేసుకోవద్దనేవాడు గూను ఉంటే చేసుకోవద్దంటారు ఎందుకంటే వాడి క్యారెక్టర్ బాగుండదని అని అనేవాడు అంటే ఇప్పుడు మనకు అది లే అంటే అట్లా అని కాదు అందుకని చిన్నప్పటి నుంచే పిల్లల నడక తల్లిదండ్రులు స్ట్రైట్ చేసేవాళ్ళు ఎప్పుడైతే ఈ వెన్ను పూస స్ట్రైట్గా ఉంటుందో అంటే ఒక కర్ర పుల్లలాగా ఉంటుందో మన యొక్క ఇది మన ఈ ఈ యొక్క ప్రభావం మన మనసుని చాలా ప్రభావితం చేస్తుంది కాబట్టి నెగిటివిటీ తెలుగులో ఏమంటే నకారాత్మక బుద్ధి ఉండదు నకారాత్మక బుద్ధి తగ్గుతుంది సకారాత్మక అంటే మంచి నడతలోకి నువ్వు వెళ్ళటానికి అందుకే ఇప్పుడు మామూలుగా డిఫెన్స్లో కానీ ఎక్కడ చూసినా కానీ నీకు ఎక్కడ వాడు భయపడటానికి వీల్లేదు కాబట్టి భయం అనే అభయం అభయం ఉంటుంది ఎప్పుడైతే మనం ఇట్లా మన వెన్ను నిటారుగా పెట్టుకుంటామో మనం భయపడేయటం అనేటటువంటిది జరగదు కాబట్టి ఇక్కడ ఈ నచికేతుడు కూడా ఈ యమధర్మరాజును అడుగు తెలుసుకుంటున్నటువంటి విద్య ఏది తెలుసా ఇప్పుడు మీరు సాధన చేస్తున్నటువంటి యోగ విద్యే సరే ఇది ఆయన ఏమంటున్నాడు ఓ నచికేత స్వర్గానికి తీసుకువెళ్ళే యాగం గురించి అడిగావు ఎందుకడి ఎవరు అడగగలరండి మామూలు వాళ్ళు ఎవరిని అడుగుతున్నారా పన్నెండేళ్ళ పిల్లాళ్ళు ఎంతసేపు వాడికి చిన్న చిన్న లెక్కలు వేసుకోవటం అవి వీడు అవన్నీ దాటిపోయాడు వాడు ఆల్రెడీ వాడు క్లాసులో వాడు అనుకుంటూ ఉంటాడు వాడు తండ్రి యమధర్మరాజుకి ఇచ్చినప్పుడు వాడు అనుకుంటున్నాడు నేను పాఠాలలో కొన్నిట్లో బాగా ఫస్ట్ ఉంటున్నాను కొన్నిట్లో ఉంటున్నాను ఉంటున్నానని అప్పుడు అనుకుంటాడు వాడు సో వాడికి వాడు వాడు బేరీజ్ వాడి యొక్క శక్తిని వాడు తెలుసుకునేటటువంటి అంటే వాడు ఎప్పుడు కూడా తనని గురించి తాను అదేంటి ఒక అవగాహ మదింపు అవగాహనలో ఉంటున్నాడు అనమాట చేసుకుంటున్నాడు ఓ చేసుకుని నేను దీనికి పాత్రుడనే ఈ యోగం చేయడానికి నేను పాత్రుడనే అంటే నేను దానికి అర్హత కలిగి ఉన్నాను అందుకని నాకు చెప్పు నేను శ్రద్ధావంతుడిని అని చెప్తున్నాడు అక్కడ సో అటువంటి శ్రద్ధావంతుడికి మాత్రమే ఈ దీని గురించి చెప్పాలన్నమాట ఓ నచికేత స్వర్గానికి వెళ్ళే యాగం గురించి అడిగావు అది నాకు తెలుసు దానిని నీకు చెబుతాను సావధానంగా విను అంటే బీన్ అటెన్షన్ అండ్ లిజన్ నువ్వు అటెన్షన్లో ఉండి ఏంటి సమంకాయం శిరోగ్రీవం పెట్టుకుని అప్పుడు నేను చెప్పేది విను సావధానంగా విను స్వర్గాన్ని అందించేది ప్రపంచానికి చూడు రెండు అంటున్నాడు స్వర్గాన్ని అందించేది ప్రపంచానికి ఆధారమైనది అయినా ఆ అగ్ని ఎక్కడో లేదు నీ హృదయంలోనే ఉంది అంటున్నాను అంటే ఇప్పుడు మనం ఏమేస స్వర్గానికి వెళ్ళాలన్నా ప్రపంచానికి ఆధారమైన రెండు రెండున్నాయి స్వర్గం అంటే ఏంటి సుఖంగా చాలా కాలం జీవించటం అవునా రెండోది ఈ ప్రపంచానికి ఆధారమైనటువంటిది అంటే అది కనుక తెలుసుకుంటే ఇంకా మనం ఈ నిరాధారమైనటువంటి ప్ర ఆ ప్రపంచానికి ఆధారమైనది తెలుసుకున్నప్పుడు ప్రపంచము దాని మీద ఆధారపడి ఉంది కాబట్టి ఇంకా ప్రపంచంలో మనం ఏం లేదు దేన్నైతే మనం తెలుసుకుంటామో ప్రపంచంలో ఇంకేమి తెలుసుకోని అవసరం లేనటువంటిది ఏ విద్య ఉందో ఆ విద్య గురించి ఆయన యమధర్మరాజు ఇక్కడ నచికేతుడికి చెప్పడం జరిగిందనమాట గరుడ పురాణంలో గరుడ పురాణంలో ఈ సాధన చేసిన అతను ఎలాగా యమ చేసిన అతనిని యమధర్మరాజు ఏ విధంగా అతనిని గౌరవించి స్వర్గానికి తీసుకువెళ్ళి అతనికి అన్ని సదుపాయాలు కల్పిస్తాడో ఈ గరుడు పురాణంలో చెప్పబడింది సో అంటే జీవన్ ముక్తులు కొంతమంది అంటే బతికి ఉన్నప్పుడే ముక్తి కొంతమంది పొందుతారు కొంతమంది మరణించే సమయంలో ముక్తి పొందుతారు మరణించే సమయంలో ముక్తి పొందిన వాళ్ళు సూక్ష్మదేహంతో యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన అతనిని గౌరవించి మర్యాద చేసి ఎట్లా స్వర్గాది లోకాలకి దగ్గరికి తీసుకువెళ్ళి తర్వాత అతనికి సాయుధ్యం సాలోక్యం సామీప్యం మొదలైనటువంటివి ఆయన యొక్క విశిష్టమైనటువంటి తపస్సును బట్టి ఆ విధమైనటువంటి పదవులు ఇవ్వబడుతుంది ఇక్కడ కొంతమంది ఏంటి ఇంకా మాకు జన్మ అక్కరలేదు జన్మరాహిత్యం కావాలి కేవలం నేను ఆ ప్రజ్ఞలో ఉండిపోతాను ఈ అనవసరమైనటువంటి పుట్టటం చావటం పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే సయనం అక్కర్లేదు అని చెప్పి అనుకున్న వాళ్ళకి ఇది ఈ ఈ నచికేత అగ్ని ఏ విధంగా ఉపయోగపడుతుందో మనం రేపు ఇంకా దీని గురించి నిశ్చితంగా చక్కగా తెలుసుకుందాం